శ్రీ పాత మంగళగిరి పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో నిర్వహించే శ్రీ మహాలక్ష్మమ్మ అమ్మవారి మానుపూజలు మరియు శ్రీ పోలేరమ్మ అమ్మవారి బోనాల పండుగ మహోత్సవం పూజా కార్యక్రమాలు, ఆహ్వాన పత్రికలు ఆవిష్కరణ కార్యక్రమం శ్రీ మహాలక్ష్మమ్మ చెట్టు వద్ద కమిటీ సభ్యుల సమక్షంలో ఆదివారం ఉదయం వేడుకగా జరిగింది. మంగళగిరి మరియు పరిసర ప్రాంతాల భక్తులందరూ ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారిని దర్శించుకొని బోనాలు సమర్పించి అమ్మవారి ఆశీస్సులతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ వైద్య సేవలు మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు, టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకిదేవి, ఆప్కో మాజీ చైర్మన్ గంజి చిరంజీవి, ఆంధ్రప్రదేశ్ పద్మశాలి సంఘ నాయకులు జగ్గారపు శ్రీనివాసరావు, మునగపాటి వెంకటేశ్వరరావు, దామర్ల శివ వెంకటరాజు, శ్రీ పాత మంగళగిరి పద్మశాలి సంఘం అధ్యక్షులు ఊట్ల పాల శ్రీనివాసు మరియు పెద్ద శ్రేష్ఠులు, పాలక కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
స్వరూపేణ శ్రీ బాలయోగ దేవతాభ్యో నమః. ఆవాహయామి, ఆవాహయామి,
అక్కడ పెట్టేసేయండి.
మాలేసేటప్పుడు వరుసనామాలు చెప్పేసి.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో మహాలక్ష్మి అమ్మవారి మాను దగ్గర చెట్టు పూజ చేయడము మన శ్రావణ మాసంలో ప్రకృతిని గౌరవించడం అనేది మనందరికీ సాంప్రదాయంగా వస్తుంది. గతటి నుంచి ఇప్పటి వరకు గత వంద సంవత్సరాల నుంచి పూజ చేయడం జరుగుతుంది. ఆ పూజ చేసిన ప్రారంభం నుంచి బోనాలు తీసుకొని మన పోలేరమ్మ అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళడం, అదేవిధంగా ఐదు రోజులు ప్రతిరోజు ప్రతిరోజు కుంకుమార్చనతో సహా అన్ని కార్యక్రమాలు చేపట్టి ఇక్కడి నుంచి పూజలు చేస్తూ ఇక్కడి నుంచి పోలేరమ్మ గుడి దగ్గర కూడా వెళ్ళి అక్కడ కూడా చేయడం ఒక ఆనవాయితీగా వస్తుంది. ఆ సాంప్రదాయాన్ని గత వంద సంవత్సరాల నుంచి చేస్తున్న వాళ్ళు అప్పటి నుంచి ఇప్పటి వరకు నిర్విరామంగా భక్తి శ్రద్ధలతో చేస్తున్న వాళ్ళందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ రోజును కూడా ప్రారంభం చేసుకోవడం జరిగింది. కుంకుమార్చనతో సహా మహాలక్ష్మి అమ్మవారికి పూజ చేయడం జరిగింది. ఇక్కడి నుంచి బోనాలు జరిపే వరకు కూడా పూజలు చేయడం జరుగుతుంది.
ఈ రోజున మంగళగిరిలో ఏదైతే దాదాపు దశాబ్దాల కాలం నుంచి ఇక్కడ మహాలక్ష్మమ్మ చెట్టు దగ్గర, అంటే మా పూర్వీకులు, అంటే మా పద్మశాలి కుల బాంధవులు ఇక్కడ గ్రామకంఠంగా ఇక్కడ దేనికంటే ఇక్కడ భక్తులు వీళ్ళంతా నరసింహస్వామి దేవస్థానానికి దర్శనానికి వచ్చినప్పుడు దూరాభారం నుంచి బల్ల కట్టుకొని వచ్చినప్పుడు ఇక్కడ సేద తీరే పరిస్థితి ఆ రోజుల్లో. అప్పుడు మా మార్కండేయ మా పద్మశాలి సంఘం పెద్దలు శ్రేష్ఠులంతా కూడా ఇక్కడ ప్రసాదాలు వాళ్ళకి సేద తీర్చుకోవడానికి నీడ అవన్నీ ఏర్పాటు చేసిన సందర్భం. అప్పటి నుంచి కూడా ఇక్కడ ఆనవాయితీగా ప్రతి సంవత్సరం శ్రావణ మాసం ముందల ఇక్కడ బోనాలు సమర్పించడం దేనికంటే చాలా విశిష్టంగా జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం కూడా ఇక్కడ ఈ బోనాలు కార్యక్రమం రేపు మంగళవారం మూడో తారీఖు నుంచి ఐదో తారీఖు నుంచి స్టార్ట్ అవబోతా ఉంది. ఆ కలశ స్థాపన, అలాగే పాత మంగళగిరిలో మన అమ్మవారి దేవస్థానం నుంచి అక్కడి నుంచి కూడా పోలేరమ్మ దేవస్థానం నుంచి కూడా జరుగుతూ ఉంది. దీనికి వేలాదిగా భక్తులు భక్తులంతా పాల్గొని గ్రామం యొక్క మంగళగిరి ఇప్పుడు ఒకప్పుడు గ్రామం ఇప్పుడు పెద్ద కార్పొరేషన్ అయిపోయింది. గ్రామస్తులు ఈ కార్పొరేషన్లో ఉన్న ప్రజలంతా కూడా ఆ అమ్మవారి ఒక దీవెనలతో అందరూ చల్లగా ఉండాలి, సుఖ సంతోషాలు ఉండాలని మా పెద్ద శ్రేష్ఠులు పద్మశాలి పెద్ద శ్రేష్ఠులంతా కూడా భావించి ఈ రోజున ఈ కార్యక్రమం పూనుకోవటం వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
పాత మంగళగిరి పద్మశాలీయ సేవా సంఘం ఆధ్వర్యంలో వందల సంవత్సరాల నుంచి శ్రావణ మాసంలో శ్రీ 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 మహాలక్ష్మి పూజ, మహాకుంకుమార్చన, శ్రీ మహాలక్ష్మమ్మ మాను పూజ మరియు పోలేరమ్మవారి బోనాల పండగని అత్యంత వైభవంగా వేలాది మంది భక్తుల సమక్షంలో శాస్త్రోక్తంగా చేసుకోవటం ఆనవాయితీ. ఈరోజు ఆహ్వాన పత్ర రిలీజ్ కార్యక్రమం పట్టణ పాత మంగళగిరి పట్టణ పద్మశాలి మహోత్తమ సేవా సంఘం ఆధ్వర్యంలో ఆవిష్కరించుకోవటం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవనీయురాలు తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు నెంబరు సోదరి తమ్మిశెట్టి జానకిదేవి, అదేవిధంగా జనసేన ఇన్ఛార్జ్ మిత్రులు చిల్లపల్లి శ్రీనివాసరావు గారు, మరి పద్మశాలి బహుత్తమ సంఘ అధ్యక్షులు ఊట్ల పాల శ్రీనివాస్ గారు, అదేవిధంగా పెద్దలు అనేక సంఘాల్లో మరి పనిచేసి పద్మశాలి అభివృద్ధి కోసం నిరంతరం శ్రమించే జగ్గారపు శ్రీనివాసరావు గారు, పద్మశాలి గౌరవాధ్యక్షులు మునగపాటి వెంకటేశ్వరరావు గారు, దామర్ల రాజు గారు, చిరంజీవి గారు, నాగరాజు గారు, ఇతర పెద్దలందరి సమక్షంలో ఈ ఆహ్వాన పత్రాన్ని రిలీజ్ చేసుకోవటం. భక్తులందరూ కూడా గుర్తు పెట్టుకొని ఐదో తారీఖు కలశ స్థాపన, పదో తారీఖు కుంకుమ నిమజ్జనం ఉంటుంది కాబట్టి మధ్యలో జరిగే అమ్మవారి కార్యక్రమాలన్నిటికీ తప్పకుండా ప్రజలందరూ భక్తులందరూ విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రులు కావాలని, అదేవిధంగా ఈ సందర్భంగా తొమ్మిదో తారీఖున హోమాలు భారీ ఎత్తున జరుగుతాయి కాబట్టి భక్తులు దంపతులు ఆ హోమ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని, అమ్మవారి దయతో మంగళగిరి నియోజకవర్గం ప్రజలందరూ కూడా సుఖశాంతులతో రైతాంగం పాడి పరిశ్రమలతో అభివృద్ధి చెందాలని, ఆ అమ్మ దయతో మంగళగిరి అమరావతి రాజధాని అత్యున్నతమైన స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పాత మంగళగిరి పద్మశాలి సంఘం కమిటీ అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పాత మంగళగిరిలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి మాను పూజ ప్రతి శ్రావణ మాసంలో కూడా ఐదు రోజుల పాటు మాను పూజ కార్యక్రమాలు జరిగి అనంతరం ఇక్కడి నుంచి బోనాల పండుగ, పోలేరమ్మ పండుగ నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం అంతా కూడా భవన పాత మంగళగిరి పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఊరు సుభిక్షంగా ఉండాలని, పిల్ల పాప అంతా కూడా చక్కగా ఎలాంటి పీడ బాధలు లేని లేకుండా ఉండాలని చెప్పి ఊరు సంతోషంగా ఉండేదానికోసం చేసే కార్యక్రమాలు. ఈ కార్యక్రమంలో ఊరిలో ఉన్న ప్రజలందరూ కూడా పాల్గొని అమ్మవారి పూజా కార్యక్రమాలు విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు.
మంగళగిరిలో చేస్తున్న మరి పాత మంగళగిరి సంఘం వారు ఆధ్వర్యంలో కొన్ని వందల సంవత్సరాలుగా మరి వేప చెట్టు మానుపూజ కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో భాగంగా మరి రేపు పదో తారీఖు సోమవారి ఆ అమ్మవారు ఏదైతే పోలేరమ్మ తల్లి మన గ్రామ దేవత ఉందో ఆ గ్రామ దేవతకి మరి పండగ సందర్భంగా, బోనాల సందర్భంగా మరి ఫస్ట్ రోజు ఇక్కడ ఈ రోజున బుక్లెట్ని ఆవిష్కరించడం జరిగింది. మరి ఇక్కడి నుంచి ఐదో తారీఖు నుంచి పదో తారీఖు వరకు రోజు ఏదో ఒక పూజలు ఉంటానే ఉంటాయని కమిటీ సభ్యులు తెలియజేయడం జరుగుతుంది. మరి అందరూ కూడా రేపు బోనాల్లో పాల్గొని ఆ స్వామివారి అమ్మవారి కృప కృపకు పాత్ర కావాలని చెప్పి అదేవిధంగా కమిటీ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తారు.
పాత మంగళగిరిలో వేంచేసి ఉన్న గ్రామ దేవతలు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి మానుపూజలు, అలాగే శ్రీ పోలేరమ్మ అమ్మవారి బోనాల పండుగ మహోత్సవం కార్యక్రమం శ్రావణ మాసంలో రేపు ఐదవ తేదీ మంగళవారం నుంచి అలాగే పదవ తేదీ ఆదివారం వరకు కూడా ప్రతిరోజు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దగ్గర కుంకుమార్చన పూజలు, అలాగే బోనాల పండుగ మహోత్సవం రోజున ఆదివారం నాడు శ్రీ అమ్మవారికి పసుపు కుంకుమలు అలాగే బోనాల సమర్పణ జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొనాలని కోరుతున్నాం. మరి ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మహాలక్ష్మి అమ్మవారి చెట్టు వద్ద మనం మొదటగా ఇక్కడ ఆమెకి మహాలక్ష్మి అమ్మవారికి పూజ కార్యక్రమం నిర్వహించి అమ్మవారికి ఈ వేప చెట్టుని మనం కొలుస్తున్నాం. మరి ఎన్నో వందల సంవత్సరాల నుంచి కూడా దీని పూర్వ కథా కళాంశం ఏంటంటే ఎన్నో వందల సంవత్సరాల నుంచి వేప చెట్టుని మనం ఊరి గ్రామ కంఠం పొలిమేరలో ఉన్నటువంటి చెట్టుని అమ్మవారిగా మహాలక్ష్మిగా కొలుచుకుంటున్నాం.